Hi hello friends, welcome back to my channel. Today's video వచ్చేసి Mirror work డిజైన్లో సింపుల్గా చేసుకునే బ్లౌజ్ వర్క్ చూపిస్తానండి. ఫస్ట్ కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దాం. గ్లాస్ మిర్రర్స్ తీసుకోవాలి. ఇవి స్క్వేర్ మిర్రర్స్ తీసుకున్నానండి. మీరు కావాలంటే రేక్ మిర్రర్స్ కూడా తీసుకోవచ్చు. నేనైతే గ్లాస్ మిర్రర్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి కుట్టుకోవడం కోసం కాటన్ థ్రెడ్స్ అంటే విచ్చి దారాలు తీసుకున్నానండి. 2 కలర్స్ తీసుకున్నాను, రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి. ఆ తర్వాత జ్యువెలరీ రింగ్స్ తీసుకోవాలండి. ఈ రింగ్స్లో కుట్టుకోవడం కోసం ఇక్కడ పర్ల్ బీడ్స్ తీసుకున్నాను. ఎప్పుడు కామన్గా అయితే మనం జ్యువెలరీ స్టోన్స్ తీసుకుంటాం కదా, అలా కాకుండా నేను ఇక్కడ పర్ల్ బీడ్స్ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి వీటిని స్టిక్ చేయడం కోసం ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి కాటన్ థ్రెడ్, నీడిల్ అండి, వీటిని కుట్టుకోవడం కోసం. అంతేనండి కావాల్సిన మెటీరియల్. ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేసేద్దాం. చాలా సింపుల్గా ఈజీగా ఈ మెటీరియల్తోనే వర్క్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ క్లాత్ ఫ్రేమ్ ఫిక్స్ చేసుకోవాలి. మనం మిర్రర్ ఎక్కడైతే స్టిక్ చేసుకోవాలనుకున్నామో ఇలాగా గ్లూ పెట్టుకోవాలి, ఫ్యాబ్రిక్ గ్లూ. తర్వాత దాని మీద ఈ మిర్రర్ని స్టిక్ చేసుకోవాలి. ఇది కట్లు వేసుకుని కుట్టుకునేటప్పుడు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రెడ్ కలర్ విచ్చిదారాన్ని నీడిలోకి ఎక్కించుకోవాలి. ఇది 3 వరుసలు మాత్రమే ఎక్కించుకున్నానండి. అంటే దీనికి 6 వరుసలు ఉంటుంది కదా, 6 వరుసల్లో 3 వరుసలు విడగొట్టుకుని సూదిలోకి ఎక్కించుకోవాలి. చాలామంది అడుగుతున్నారు కదా, అంటే దారాలు ఎలా తీసుకోవాలని. ఇక్కడ చూడండి, నేను విడగొట్టుకుని తీసుకున్నాను, సూదిలోకి ఎక్కించేసుకున్నాను. 3 వరుసల దగ్గర 3 వేసేసుకోవాలి. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసేద్దాం. మిర్రర్కి ఒక సైడ్ కార్నర్ నుంచి నీడిల్ పైకి తీసుకోవాలి, అంటే కట్లు వేసుకోవాలండి. ఫస్ట్గా అటు సైడ్ ఒక లైను, ఇటు సైడ్ ఒక లైను వేసుకోవాలి ఫస్ట్. తర్వాత అడ్డంగా కూడా వేసుకోవాలి. నాలుగు వైపులా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి ఇలాగ పైనుంచి కట్లు వేసుకోవాలి. ఇది ఒక ముగ్గు షేప్లో వస్తుంది అనమాట. ఈ షేప్లో కట్లు వచ్చే విధంగా వేసుకోవాలి. ఈ కట్లు వేసుకునేటప్పుడు గట్టిగా వేసుకోండి, అంటే లూజ్గా వేసుకోకూడదు. మనం వర్క్ చేసేటప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది అనమాట, అంటే మిర్రర్ షేప్ పాడైపోతుంది, మనం కుట్టే విధానం పోతుంది అనమాట. కట్లు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వెనక్కి తిప్పుకుని ముడి వేసేసుకోవాలి. అంటే మిర్రర్ వర్క్ ఇంకా చేయకుండానే ముందు కట్లు వేసుకున్నప్పుడు ఇలా ముడి వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ మిర్రర్ ఫ్రేమ్ కుట్టేటప్పుడు కట్లు కదలకుండా ఉంటాయి, అంటే మనం ఎలా వేసామో అలానే ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఆ నీడిల్ని ఒక సైడ్ కార్నర్ నుంచి ఇలా పైకి తీసుకోవాలి. తర్వాత ఈ కట్లలో నుంచి ఇలాగా నీడిల్ని తీసుకోవాలి. తర్వాత కొంచెం క్లాత్తో కింద సైడు ఇలా తీయాలండి. కంటిన్యూగా ఇలాగ కట్లలో నుంచి ఇలా అల్లుకుంటూ కుట్టుకుంటూ రావాలి మొత్తం. ఈ చివరికి వచ్చేసరికి మిర్రర్ బయటికి కనిపించేస్తూ ఉంటుంది. అలా కనిపించకుండా ఉండాలి అంటే ఇటు సైడ్కి అటు సైడ్కి వచ్చే విధంగా వేసుకోండి, అంటే మధ్యలోకి వేసుకోకూడదు.
ఇదిగోండి మళ్ళీ చివరికి వచ్చింది కదా, ఇటు సైడ్ వేసాం కదా. ఇప్పుడు చూడండి మళ్ళీ అటు సైడ్కి వేసుకోవాలి. మధ్యలో నుంచి మాత్రం క్లాత్ని తీసుకోకూడదు. ఇది ఇలా కంటిన్యూగా చివరి వరకు కుట్టేసుకోవాలి. ఇదిగోండి చివరి వరకు వచ్చేసాం కదా. ఇప్పుడు నీడిల్ కిందకి దింపేసుకుని వెనక వైపు ముడి వేసేసుకోవాలి. మిర్రర్ అయితే ఇలా కుట్టుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. ఇప్పుడైతే గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకోవాలి. ఇది కూడా నీడిలోకి ఎక్కించుకోవాలి. ఇది 3 వరుసలు ఎక్కించుకోవాలండి. ఇక్కడ నేను లేజీ డేజీ వేస్తున్నాను. ఇక్కడ డిజైన్ ఏమీ డ్రా చేసుకోలేదు, నేను ఫ్రీ హ్యాండ్తోనే వేసేస్తున్నాను. లేజీ డేజీ అంటే ఏమీ లేదండి, చైన్ స్టిచ్కి వేసుకుంటాం కదా అలానే వేసుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేస్తున్నాను ఇక్కడ నేను. ఇదిగోండి ఇలా వేసేసుకున్నాం కదా, కిందకి దింపేసుకుని ముడి వేసేసుకోవాలి. తర్వాత రెడ్ కలర్ దారం ఎక్కించుకోవాలి. ఇది 3 వరుసల దారమే ఎక్కించుకోవాలండి. ఈ స్టిచ్ వేసిన మధ్యలో నుంచి మళ్ళీ లేజీ డేజీ ఇలా వేస్తున్నాను. ఈ గ్యాప్లో వేసుకోవాలి కంటిన్యూగా. ఇదిగోండి ఇలాగా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు జ్యువెలరీ రింగ్స్ తీసుకుందాం. ఈ రింగ్స్ని కుట్టుకోవడం కోసం ఫస్ట్గా స్టిక్ చేసుకోవాలండి. ఫ్యాబ్రిక్ గ్లూతో ఇలాగా డాట్స్ కింద పెట్టుకోవాలి. మనం ఎక్కడెక్కడైతే వేయాలనుకుంటున్నామో ఇలాగా డాట్స్ పెట్టుకోవాలి. ఈ రింగ్స్ని ఇప్పుడు స్టిక్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఈ రింగ్స్లో కుట్టుకోవడం కోసం పర్ల్ బీడ్స్ తీసుకున్నాం కదండి. ముందుగా వైట్ కలర్ పర్ల్ బీడ్స్, ఈ బీడ్స్ని ఈ మధ్యలో కుట్టుకోవాలి. ఇవి రింగ్ సైజ్ కంటే కొంచెం పెద్ద సైజు కాబట్టి ఇంకా రింగ్ సపరేట్గా ఏమీ కుట్టుకోని అవసరం లేదు. ఈ పర్ల్ బీడ్ వేసుకుంటే సరిపోతుంది. లాక్ చేసి ఉంటుంది అనమాట, ఇంకా బయటికి రాకుండా ఉంటుంది, రింగ్ కూడా బయటికి రాదు. ఇక్కడ గ్లూ పెట్టి స్టిక్ చేసేసాను కదా. ఇవి ఆరకుండానే నేను కుట్టేస్తానండి. మీరు ఆరిపోయిన తర్వాత కుట్టుకోండి, కదలకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇవే పర్ల్ బీడ్స్ ఈ లేజీ డేజీ మధ్యలో గ్యాప్ ఉంది కదండి, ఈ గ్యాప్లో ఈ పర్ల్స్ వేసుకోవాలి. ఈ లైన్ అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కింద ఇంకొక లైన్ కూడా వేసుకోవాలి. అంటే ఈ గ్రీన్ కలర్ చివరి నుంచి ఇంకొక లైన్ కంటిన్యూగా వేసేసుకోవాలి. ఇవే పర్ల్స్.
ఇదిగోండి, ఈ లైన్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు పక్కన ఇంకొక డిజైన్ డ్రా చేస్తున్నానండి. చిన్న సింపుల్ బుట్టి ఇది. దీనికి ఏమీ కాదు, ఇంటూ మార్క్లా చేశాను అనమాట. ఈ మధ్యలో నుంచి ఇక్కడ లేజీ డేజీ వేసుకోవాలి గ్రీన్ కలర్ థ్రెడ్తో. ఇది కూడా 3 వరుసల దారమే తీసుకోవాలండి. ఈ మిడిల్లో బేస్ చేసుకుని ఈ 4 వైపులా కూడా ఈ లేజీ డేజీ కుట్టుతో కుట్టుకోవాలి. నాలుగు వైపులా లేజీ డేజీ వేసాం కదా. ఇప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకుని ఈ మిడిల్లో ఈ ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టుకోవాలండి. ఇక్కడ జ్యువెలరీ రింగ్స్ స్టిక్ చేసుకోవాలి. ఈ రింగ్స్ని కూడా ముందు కుట్టుకున్న విధంగానే పర్ల్ బీడ్స్ వేసుకుని ఇదిగోండి ఇలా కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ టులిప్ స్టిచ్ వేస్తున్నాను చూడండి. నీడిల్ ఇలా పైకి తీసుకుని ఇక్కడ ఒక గొలుసు వేసుకోవాలి. ఫస్ట్ ఇలా నీడిల్ కిందకి దింపేసుకుని ఒక సైడ్ కార్నర్ నుంచి ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు మనం దింపిన చోట నుంచే ఈ నీడిలు ఈ పైకి తీసుకుని అటు సైడ్కి ఇలా నీడిల్ కిందకి దింపేసుకోవాలి. దీన్నే టులిప్ స్టిచ్ అంటారండి. ఇది అటు ఇటు వేసాను చూసారా. ఆ తర్వాత ఈ చిన్న బుట్టి దగ్గర ఈ మిడిల్లో ఫ్రెంచ్ నాట్ వేస్తున్నాను, అంటే ముడిగుట్టు వేసుకుంటున్నాను. నీడిల్కి 2 టైమ్స్ ఇలా తిప్పుకోవాలి. ఇది 6 వరుసల దారం ఎక్కించుకోవాలండి. అప్పుడు తిక్కుగా పడుతుంది, అంటే ముడి పెద్దగా పడుతుంది అనమాట. ఇలా కంప్లీట్ అయిపోయింది కదా. ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ 2 బూటీస్ యూస్ చేసి బ్లౌజ్ డిజైన్ ఎలా చేశాను అన్నది ఇప్పుడు చూద్దరు. కానీ అసలు ఇప్పుడు నార్మల్గా చూస్తేనే చాలా బాగుంది, బ్లౌజ్ అయితే ఇంకెంత బాగుంటుందో. ఇదిగోండి, ఇలా కంప్లీట్ చేసుకున్న బ్లౌజ్ డిజైన్ ఎంత బాగుందో చూసారా. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఇలాంటి చిన్న చిన్న బుటీస్తో చేసిన బ్లౌజ్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు కనుక ఫస్ట్ టైం వచ్చినట్లయితే ముందు వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంత మంచి మంచి ప్యాటర్న్స్ మీతో షేర్ చేసినందుకు ప్లీజ్ లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye friends.